Welcome to Star four T V News. అయితు రమేష్ బాబు మృతి పట్ల వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు మహాప్రస్థానం తక్షణ ఆర్థిక సహాయం. జమ్మికుంట పట్టణంలోని కొత్తపల్లికి చెందిన అయితు రమేష్ బాబు ముల్కనూరు పాల డీలర్ మంగళవారం స్వర్గస్థులైనారు. ఈ విషయాన్ని వాసవి క్లబ్ జమ్మికుంట వారు రీజన్ ఇన్ఛార్జ్ పవిత్రం శ్రీనివాస్ కి మరియు ఇల్లందుల కిషోర్ ఇవ్వగా, కరీంనగర్ జిల్లా జమ్మికుంట వాసవి క్లబ్ సభ్యులు చేతుల మీదుగా ఇరవై ఐదు వేలు వారి కుటుంబానికి అందజేయడం జరిగింది. వారి కుటుంబానికి మన వాసవి క్లబ్ ఎప్పుడూ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
జై వాసవి. ఈ సంవత్సరం మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ గారు ఒక వినూత్న కార్యక్రమం చేపట్టారు. అదేంటంటే మహాప్రస్థానం అని చెప్పినటువంటి కార్యక్రమం లోపల మన ఆర్యవైశ్యులలో ఎవరైనా పేదవారు ఉండి వాసవి క్లబ్ మెంబర్గా కొనసాగుతూ ఉండి వారు స్వర్గస్థులైనట్లయితే వారి యొక్క అంతిమయాత్ర ఖర్చుల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు పంపిస్తున్నారు. నిన్నటి రోజున మన అయితు రమేష్ గారు స్వర్గస్థులైనారు. వారి కుటుంబ సభ్యుల యొక్క సూచన మేరకు క్లబ్ ప్రెసిడెంట్ వాసవి క్లబ్ జమ్మికుంట అధ్యక్షులు రమేష్ గారు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ఇరుకుల రామకృష్ణ గారికి అంతర్జాతీయ అధ్యక్షుల వారికి విషయం తెలియజేస్తే వారు దీని మీద ఎంక్వైరీ చేశారు, వీరు చెప్తున్న వాస్తవమైన కాదా అని. దానికి మన దగ్గరలో ఉన్నటువంటి వీణవంక గ్రామానికి చెందినటువంటి ప్రస్తుత జోన్ చైర్పర్సన్ రామిడి శ్రీనివాస్ గారిని విషయం అడిగి తెలుసుకున్నారు. తెలుసుకుంటే వారు మనము ఇవ్వవలసిన వాస్తవమే, ఎలిజిబులే అని చెప్పి చెప్పడం జరిగింది. దానికరంగా నిన్న అందాల్సినటువంటి అమౌంట్ ఈ రోజు మనకు అందింది. ఈ అమౌంట్ అందజేసినటువంటి ఇరుకుల రామకృష్ణ గారికి, ఈ కార్యక్రమానికి అమౌంట్ అందజేస్తున్నటువంటి శంతన్ కుమార్ గారికి ధన్యవాదాలు. అలాగే ఈ వాసవి క్లబ్ జమ్మికుంట వారు ప్రతి ఒక్కరు కూడా ఈ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉన్నామని చెప్పని నాకు ఫోన్ చేసి, అన్న వీళ్ళకు కొంచెం మనం ఇరవై ఐదు వేల రూపాయల అమౌంట్ అందజేయాలని చెప్పినారు. ఇప్పుడు కార్యక్రమం కూడా విచ్చేసినారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
జై వాసవి.
గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి జమ్మికుంట వాసవి క్లబ్ సభ్యత ఉన్నది. దానిలో భాగంగా ఈరోజు నిన్న మా నాన్నగారు రమేష్ బాబు గారు స్వర్గస్థులైనారు. వాసవి క్లబ్ వారు మాకు ఇరవై ఐదు వేల ఆర్థిక సహాయాన్ని అందించినారు. దానికి గాను మాకు కృతజ్ఞతలు.
జై వాసవి మాత. జై వాసవి.